పెళ్లి కుదిరింది అంటే చాలా సంతోషంగా ఉందదునా అన్నట్టు పిల్లలకి మాకు షాపింగ్ మొదలు పెట్టేయాలి పది పదిహేను రోజుల ముందు చీరలన్నీ కొనేయాలి మా మనవాడికి పెళ్లి కుదిరిపోయింది అబ్బాయి చెప్తా ఉండండి అర్రా అందరికీ చెప్తాం అన్నట్టు మర్చిపోయింది సుమి గంటకు ఒకసారైనా మా పిల్లి వరకు టీలు కాఫీలు ఇస్తూ ఉండాలి ఆనంద్ కి టీ అంటే అస్సలు పడదు ఓన్లీ కాఫీ కాఫీలు టీలు తర్వాతే వెళ్లికి వచ్చిన వాళ్ళందరికి రకరకాల స్వీట్లు పెట్టాలి అయ్యో నానా వాళ్ళకి షుగర్ ఉంటాను శుభం మరకవే సుబ్బి అంటే నువ్వు నాలా ముండా వస్తావా అన్న నీలాంటి పెద్దవాళ్ళకి పిల్లలకి సాయంకాలం కూల్ డ్రింక్స్ ఐస్ క్రీమ్స్ పెట్టండి మరి ఈవినింగ్ డ్రింక్ పార్టీ అడిగితే దీని ముందు గదిలో పెట్టండి సోమవారం ఉంటే అర్ధరాత్రి చూసుకోండి అరే వీకెండ్స్ అయితే బెటర్ రా బయ్ లీవ్ దొరకడం కష్టంగా ఉంది అనే పెళ్లి కనీసం నాలుగు రోజులైనా జరగాలి ఏ సాంప్రదాయం అయినా పర్వాలేదండి కానీ సంతోషంగా జరగాలి మెనులు బొబ్బట్లు కంపల్సరీ కావాలి డీజే ఎంత మాట్లాడమంటారు పిన్ని ఆనంద్ మేకప్ నాకు వదిలేయండి నేను చూసుకుంటాను ఏం చేస్తానా ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారే పెళ్లికి మెను డిసైడ్ చేస్తున్నా అందులో ఉందా లేదురా లేదు కాదు నాన్న నేను రాశాను కానీ ఆ గాడు చిన్న పిల్లలకి చాక్లెట్ ఎక్కువ ఇష్టం అని చాక్లెట్ రాయించాడు కానీ నాకు బటర్స్కాచ్ ఇష్టం అని తెలుసు కదా అవునరా కానీ అక్కడ నువ్వు నా కూతురువి కాదు పెళ్లి కూతురువి అయినా మండపంలో ఐస్ క్రీమ్ తింటూ కూర్చుంటావేంటి పెళ్లి తాళి కట్టించుకుని మీ ఇంటికి వెళ్ళిపోవాలి అంతేమైందిరా పెళ్లి తర్వాత జీవితం మారిపోతుందంటారు రెస్ట్రిక్షన్స్ ఎక్కువ అవుతాయి అంటారు నిజమా నిజమాక్చుల చిన్నప్పుడు నీకు గుర్తుందా గజ్జలు కావాలి గజ్జలు కావాలి అని తెగమారం చేశావు చాలా షాపులో తిరిగి నీకు కావలసిన గజ్జలే కొన్నాను అవి బాగా బరువుగా గట్టిగా ఉన్నాయి కానీ అదే కావాలి అన్నా సరే ఇంటికొచ్చి అవే కట్టుకుని ఇటు అటు పరుగుతూనే ఉన్నాం అది చూసి నేను ఉట్టిగా అడిగాను ఏమా నొప్పిగా ఉన్నాయా అప్పుడు ముద్దుగా ఒక మాట అన్నావురా లేదు నాన్న అవి బరువుగా ఉన్నాయి గట్టిగా ఉన్నాయి కానీ నేను నడుస్తున్నప్పుడు అది గళ్ళు గళ్ళు మన ఒక శబ్దం చేస్తాం చూడదు అది చాలా బాగుంది నాన్న తీయొద్దు నాన్న అన్నా పెళ్లి కూడా అంతేరా కొంచెం భయంగా ఉంటుంది కొంచెం మొహమాటం ఉంటుంది కొంచెం బాధగా ఉంటుంది కానీ దానివల్ల వచ్చే ఆనందం అంతా ఇంత కాదు కానీ కూతురు అంటే తప్పదుగా పంపించాలి ఏమిటి రాదు చిన్నపిల్లలా ीवितमे सफलमु जीवित मे सफलमु जीवित मे सफलमु राग सुधा भरितमु प्रेम कथ मधुरमु जीवित मे सफलमु తీయదా ఆయనా తీయాలకించుఫాట వరాల సోయగాల ప్రియుల పలకు మాటలా బాగుంది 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 గంటసాల శ్రేయోషల్ కలిసి పాడినట్టుంది మామూలు మీరేమన్నా తక్కువ పాడారండి పాడినొక్క ముక్కైనా మీలో ఒక పి సుశీల ఎస్ జాన్ కి కనిపించారమ్మా నాకు అనగా అనగా రాగం తినగా తినగా రోగం అన్నారు కదండి పెద్దలు అయ్యో అల్లుడు గారు మిమ్మల్ని కాదు మీరు అక్షర నాకు ఒక డౌట్ ఇంత పాత పాట నీకు ఎలా తెలుసు అది నేను చెప్తాను చలం నేను టీవీలో ఎప్పుడైనా పాత సినిమాలు చూస్తూ ఉంటే ఇది ఇంత నుంచి వచ్చిన వాళ్ళు కూర్చొని చూస్తూ ఉండేది ఇంకే పెళ్ళయ్యాక మామగారితో రాగాలు మొగుడుతో జాగారాలు అక్షర చెప్పడం మర్చిపోయాను వచ్చే నెలలో మేమందరూ మా ఫామ్ హౌస్ కి వెళ్తున్నాం మా పూర్వీకులు ప్రతి సంవత్సరం వెళ్తుంటాం ముందు దేవుడికి పూజలు నైవేద్యం పెట్టేస్తాం తర్వాత ఫుల్ ఎంజాయ్మెంట్ కూడా రావచ్చు కదా ఏంటమ్మా నాన్న పర్మిషన్ కావాలా ఏంటి హనుమంతరావు మీరు నన్ను అడగడం ఏమిటి మీరు ఆర్డర్ వేయండి ఇక నుంచి తను నా కూతురు కాదు మీ ఇంటి ఈ ఆనంద సమయంలో అమ్మా నువ్వు టీ పెట్టు నానా నువ్వు టీవీ పెట్టు నేను అక్షరాని లైన్ లో పెడతావా ఓ ఏ నాకే కాదు వెయిటర్ కి వెళ్లి ఇచ్చేసిరా సారీ హేయ్ చాలా బాగుంది నేనే సెలెక్ట్ చేశా నాకు టీ ట్వంటీ మ్యాచ్ అన్న టైం మ్యాచ్ అన్న చాలా ఇష్టం వావ్ హే ఇటు టూ రెడ్ వెల్వెట్ కప్ కేక్స్ వన్ క్లాప్ సాండ్విచ్ నన్ను అడగవా నువ్వు డిసైడ్ చేసుకునేసరికి లంచ్ టైం కాస్త డిన్నర్ టైం అవుతుందని నేను ఆర్డర్ నంబర్ ఎందుకు డిలీట్ చేస్తాను విఆర్ ఫ్రెండ్స్ అని చెప్పాను కదా చెప్పు సారీ సారీ నేను చెప్పాడు చాలా బాగుంది నీకు లేట్ అవుతుంది ఎలా ఉంది ప్రాబ్లం విజయ్ కాల్ చేశాడు కదా షాక్ అయ్యే కదా యు నో వాట్ కాబోయోడు పక్కన ఉండక పక్కకి వెళ్ళి మాట్లాడుతుందంటే ఖచ్చితంగా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అని అర్థం ఈ ప్రపంచంలో మతం లేని మంచి ఉంటాడేమో గాని గతం లేని నువ్వు రోజు రోజుకి డిఫరెంట్ గా కనిపిస్తున్నావు విజయ్ కూడా చాలా డిఫరెంట్ ఇన్ ఫ్యాక్ట్ కొంచెం మెంటల్ కూడా ఎందుకు ఏమైంది అరే నంబర్ డిలీట్ చేశావా అని అడుగుతున్నాడు మ్యాడ్ అందులో ఏముంది భార్గవి నంబర్ ఇంకా నా దగ్గర ఉంది చెప్పా కదా కాలేజ్ లా వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటే తప్పే ఉంది ఇంతకీ ఎందుకు కాల్ చేశాడు బేసిక్ గా తంది మీ విజయవాడే దానికి విజయవాడ హైదరాబాద్ రెండిట్లోనూ బొటిక్ బ్రాంచెస్ ఉన్నాయి కొన్ని సారీ డిజైనింగ్ లో నన్ను హెల్ప్ చేయమని అడుగుతున్నాడు హౌ కెన్ ఐ ఇట్స్ ఓకే మీరిద్దరూ ఇది వరకు కలిసి వర్క్ చేశారు కదా మళ్ళీ చేసి తప్పే ఉంది నీకు ఓకేనా నీ చాయిస్ నువ్వు ఎక్కడ పనిచేయాలనుకుంటున్నావు ఎవరితో పనిచేయాలనుకుంటున్నావు నీ ఇష్టం అర్ యూ షోర్ నువ్వు మందు తాగి పడిపోతావంటే అంటే నమ్ముతానేమో గాని అతనికి మళ్ళీ పడిపోతావంటే ఛాన్సే లేదు బేసిక్ గానే ఈ ఆనంద్ దగ్గర ఒక మ్యాచిక్ ఉంటుంది అందులోంచి ఎవ్వరూ బయటకు వెళ్లారు బుమ్ బుమ్ నీ కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ కదా ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు ఓన్ హర్ కాన్ఫిడెన్స్ అంటే ఓన్ హర్ కాన్ఫిడెన్స్ తను నాది అనే కాన్ఫిడెన్స్ తనను తాను నమ్మిన వాడే అవతల వాళ్ళు కూడా నమ్మగలడని ఒక మహాన్ బాబు చెప్పాడు ఎవరు నేనే ఇది మాత్రం ఖచ్చితంగా మీ విజయవాడ తెలివితేటలే కదా థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ ఎస్ సార్ షూర్ షూర్ థ్యాంక్ యూ దే జస్ట్ లవ్ యూర్ డిజైన్ గుడ్ అక్షరా ఇదంతా ఎంత మిస్ అయినా తెలుసా నేను వర్టికల్ డిజైన్స్ మాత్రమే బాగుంటాయి అనుకున్నా హార్జాంటల్ సజెస్ట్ చేసింది నువ్వు అలాగే టాప్ మీద పర్స్ ఉండాలనే ఐడియా కూడా నీదే అమేజింగ్ క్లయింట్స్ కి నీ డిజైనింగ్ స్టైల్ చాలా నచ్చింది ఇప్పుడు అర్థమైంది వాళ్ళు నువ్వే డిజైన్ చేయాలని ఎందుకు అంతలా పట్టుబెట్టారు

సార్ నేను వెళ్తాను అక్షరా ఫస్ట్ లవ్ ఇస్ ద మోస్ట్ మెమొరబుల్ అంటారు ఇన్ కేస్ నీకు పెళ్లి ఫిక్స్ అండకపోతే నేను నేను కలిసి ఉంటే నువ్వు నన్ను మళ్ళీ కన్సిడర్ చేసేదానివా